తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, శ్రేష్ఠుడా, పరమందు ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, జగత్ ఉత్పత్తి జరగక ముందే అనాది నుంచి ఉన్న దేవా, అనంత దేవా, ఆది దేవా, అనంత దేవా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ యొక్క రాత్రికాల సమయంలో నా ప్రభా నీ సన్నిధిలో చేరి నిన్ను ధ్యానించడానికి నా ప్రభా మా పని పాటలన్నింటిలో నా ప్రభా మాకు తోడుగా ఉండి మా పని యావత్తు నా ప్రభా సక్రమంగా జరిగించి ఆయా మమ్మల్ని అందరినీ సురక్షితంగా భద్రపరిచిన తండ్రి, మా మా గృహములకు చేర్చినందుకు నా ప్రభా, ఇంకా చేరవలసిన వారిని చేర్చడానికి నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభా నీ కృప తోడుగా ఉంచినందుకు నీకు అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా మీ యొక్క నా ప్రభా స్తుతుల మీద ఆసీనుడై ఉన్నవాడా, అయా సర్వలోక పరిశుద్ధులు నాయన, దూతగణములు, సెరాపులు, కెరూబులు నా ప్రభా పరలోక పరిశుద్ధులు నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులు కూడా కోరుకొని మా స్తుతుల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. బలపరచండి దేవా, నీకే స్తోత్రము నాయన. మాలో ఉన్న బలహీనతలన్నింటినీ నా ప్రభా మీరు తొలగించండి నాయన. బలమును దయచేయండి నా ప్రభా. నీ సన్నిధి కాంతిని నా ప్రభా మాకు ప్రసాదించండి నాయన. నీ ముఖ వర్చస్సులో మా రహస్య పాపములను కడుగుకోవడానికి నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దినమంతా నా ప్రభా నీ కాపుదలనిచ్చి భద్రపరిచినందుకు నీకు అనేక వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభా ప్రయాణంలో ఉన్న బిడ్డల కోసం నా తండ్రి ప్రార్థన చేయుచున్నాము నాయన. మంచి ప్రయాణాన్ని అనుగ్రహించండి నాయన. ఎక్కడెక్కడ ఎవరెవరు నా తండ్రి ఎలాంటి నా ప్రభా ప్రయాణంలో ఉన్నారో నా ప్రభా, అయా నా తండ్రి ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నారో మీకు తెలుసు నాయన. వారందరూ నా ప్రభా నా తండ్రి అయా సక్రమముగా నా వారి గృహములకు చేరినట్లు మిమ్మల్ని స్తుతించినట్లు నా ప్రభా నీ కృప చూపించండి దేవా. నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రం, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి పాపములను శాపములను కొట్టివేయండి దేవా. అయా నా తండ్రి నీ పరిశుద్ధాత్మను దయచేయండి నాయన. ప్రార్థించే వరమును దయచేయండి నాయన. ప్రార్థనాత్మనివ్వండి నాయన. పరిశుద్ధాత్మ అభిషేకము తగ కలిగించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి నా ప్రభా మా ప్రార్థనలకు చెవియొగ్గువాడా అయా నా తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి, మా పనుల భారం యావత్తు నీ మీద వేసిన తండ్రి, మేము నిన్ను వెంబడించలాగున నా తండ్రి, నీ నీతిని నీ రాజ్యాన్ని నా ప్రభ స్వతంత్రించుకునేలాగున, నీ నీతి రాజ్యాన్ని వెదకులాగున అయా నా తండ్రి నా ప్రభ నీ నీ యొక్క హృదయాలోచనలను, హృదయ తలంపులను, నీ హృదయపు కరుడును సహితం గుర్తించలాగున అయా నీ కృప చూపించండి దేవా. మా భక్తి మాకు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ మమ్మలను నీ చెంతకు చేర్చేదిగా ఉండాలి. మా భక్తి అధిక భక్తి అయిపోయినా తండ్రి నీకు దూరము చేసేదిగా మాకు ఉండకూడదు నాయన. ఇది నా పాఠముగా నా ప్రభ ఉప్పు విషమైతే అనే ఒక పాఠాన్ని మేము నేర్చుకున్నాము నాయన. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారని చెప్పి ఉన్నారు నాయన. అయా ఉప్పు అయా నిస్సారమైతే అది దేని వలన సారము పొందునని మీరు చెప్పి ఉన్నారు నాయన. మేము నా ప్రభ సారవంతమైన వారిగా ఏ పరిస్థితిలో కూడా నా ప్రభ బ్యాలెన్స్డ్గా నా ప్రభ ఉండునట్లుగా నీ కృప చూపించండి అయా. నిస్సారమైన పరిస్థితిలోకి నా ప్రభ మేము దిగజారకుండా నీ కృప చూపించండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండని సెలవిచ్చిన నా గొప్ప దేవ, మా భారము మా చింత యావత్తు నా తండ్రి అయా నా తండ్రి మా ఇక్కట్లు మా అవసరతలన్నింటినీ నా ప్రభ అయా నీ సిలువ మాను మీద వేసుకుని భరించి నా తండ్రి నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతని చెప్పినారు నాయన. నీవు చిందించిన రక్తమునకు రక్తము చేత నా తండ్రి మాకు విమోచనాన్ని చెప్పి ఉన్నారు నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. బలపరచండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా బలహీనతల నుంచి విడిపించండి దేవా. అయా ఉప్పు వలె నా తండ్రి మేము లోకానికి నా ప్రభా అయా నా తండ్రి ఆశీర్వాదకరముగా ఉండేటట్లు నీ కృప చూపించండి అయా. ఒకరి ఎదుగుదలను చూసి నా తండ్రి అయా ప్రార్థించే వారినిగా వారిముగా వారిని గనపరిచే వారిముగా మేము ఉండాలి నాయన. అయా నా తండ్రి మాలో ఉన్న నా ప్రభ మచ్చరము కుళ్ళు డాగు నా ప్రభ సమస్తమును మీరు కొట్టివేయండి నాయనా. ఎవరెవరిలో ఏ ఆత్మ పని చేయుచున్నదో మీకు తెలుసు నాయనా. అవన్నీ ఉన్న ఉండిన రోజు నా ప్రభ నీ సన్నిధి నుంచి మేమేమి పొందుకోలేమని నా తండ్రి నీ లేఖనముల ద్వారా మీరు సెలవిచ్చి ఉన్నారు నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నాయన ఫలభరితమైన జీవితాన్ని దయచేయండి నాయన. నీ కనికరము చూపించండి నాయన. నీ మేలు నీ కృప దయచేయండి నాయన. అయా నా తండ్రి సేవల భారం ఆత్మల భారము కలిగి పని చేయుచున్న దైవదాసులు ఎందరో నా ప్రభ అయా నా తండ్రిని ఉన్నారు నా తండ్రి, వారందరి మీద నా ప్రభ నీ కంచి నీ కాపుదల దయచేయండి నాయన. నీ సహాయము నీ దేవదూతల సహాయమును అనుగ్రహించండి దేవా. అయా వారికి మంచి ఆరోగ్యమును బలమును శక్తినివ్వండి. వారి కుటుంబాలను దీవించండి నాయన. వారి పరిచర్యలను దీవించండి నాయన. అయా నా తండ్రి మీరు వారిలో ఉంచిన ఉద్దేశములు నా తండ్రి నీ రాకడ పర్యంతము నా ప్రభ నెరవేర్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి ఇంకా నా ప్రభ అనేకమైన నూతనముగా నా ప్రభ అయా నా తండ్రి నీ సేవకులైన వారిని నీ దైవదాసులు లేపబడినట్లుగా నీ కృప చూపించండి. అనేక మంది ప్రార్థనా యోధులను నా ప్రభ ప్రార్థనా యోధులు వీరులను మీరు లేవనెత్తండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థించే ప్రతి అంశము మీద నా ప్రభ నీ కాపుదల కనుదృష్టి ఉంచండి నాయన. అయా నా తండ్రి ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా నా తండ్రి అయా ప్రతి ఒక్క ఆత్మ పట్టబడులాగున ప్రతి ఒక్కరు నా ప్రభ నీ సన్నిధిలో ధ్యానించులాగున నా ప్రభ నీ బిడలైన వారు ఎవరు చెదిరిపోక నా తండ్రి అయా నా తండ్రి వారి వారి స్థానములను వెతుక్కుంటూ నా ప్రభ నీ సన్నిధిలో నిలిచి ఉండే గొప్ప ధన్యత మీరు దయచేయండి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అదేవిధంగా నా ప్రభా దేశ నాయకులు అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యమును దయచేయండి నా ప్రభ. మంచి జ్ఞానం అనుగ్రహించిన ఆయన అయా నా తండ్రి పరిపాలనా దక్షులుగా చేసిన ప్రభ అయా సుభిక్షముగా నీ ప్రజలందరూ నా ప్రభ పరిపాలించబడినట్లుగా నాయన మేలు పొందినట్లుగా నీ కృప చూపించండి. అయా సమయోచితమైన ఆలోచన చేయనట్లుగా వారిని దైవ జ్ఞానముతో నింపండి నాయన. అయా నా ప్రభ నాయన నీ ప్రణాళికలో నీ నిబంధనలో ఉన్న దైవదాసులను నా ప్రభ మీరు లేవ నాయన అధికారులను మీరు లేవనెత్తండి దేవా. అయా మీ నామానికి వందనాలు. నీ నిబంధనలు నీ కట్టడలను అనుసరించి నా ప్రభ మా పూర్ణ ఆత్మతో పూర్ణ బలముతో పూర్ణ శక్తితో నిన్ను స్తుతించులాగున నీ కృప చూపించండి దేవా. అయా నా తండ్రి మెడికల్ డిపార్ట్మెంట్ నా ప్రభా అయా ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్స్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఆయా వారి సేవలకు తగిన ఫలము దయచేయండి నా ప్రభ. నర్సెస్ని పారామెడికల్ సిబ్బందిని నా ప్రభ సమస్తమైన నా ప్రభ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో నాయన. వారి మీద నీ ఆత్మను ఉంచండి దేవా. అయా నా తండ్రి మీ పని మీరు జరిగించండి దేవా. మీ నామానికి వందనాలు. Tax department, customs department, revenue department నా ప్రభా, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభా నా తండ్రి అయా నా తండ్రి పోస్టల్ కొరియర్ డిపార్ట్మెంట్ నా ప్రభా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ అయా ఈ విధంగా ఎన్నెన్నో నా ప్రభా నా తండ్రి అయా నా ప్రభ నీ బిడ్డల మా ప్రయోజనార్థం నా ప్రభ మీరు ఏర్పాటు చేసిన ప్రతి డిపార్ట్మెంట్ నా తండ్రి ఆ యొక్క పని ప్రతి డిపార్ట్మెంట్ ఆశీర్వదించబడలాగున ఆ ఉద్యోగులందరూ నా ప్రభ అయా నిస్వార్థంగా నా ప్రభ యథార్థ సేవలు అందించినట్లుగా నాయన నీ నీతిని నీ రాజ్యానికి సరిపడిన విధానములో నా ప్రభ వారి పరిపాలన ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. అదేవిధంగా నా ప్రభ నీ కృప దీవెనలు నా ప్రభ ప్రతి కుటుంబం పైన మీరు ఉంచండి నాయన. ఈ రాత్రి కాల సమయములో ఏ తెగులు ఏ గుడారము సమీపించక నాయన ప్రతి గుడారమును నా ప్రభ మీరు దర్శించి నాయన ప్రతి ఒక్కరికి నీ కాపుదల అనుగ్రహించి ప్రతి ఒక్కరి అవసరతలను మీరు తీర్చమని అడుగుచున్నామయ్యా. వ్యాధి బాధలతో బాధపడుచున్న వారిని నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఐసీయూలో నా ప్రభ, హాస్పిటల్ బెడ్స్ మీద నా ప్రభ, వెంటిలేటర్ల మీద సహితం ఉన్న రోగులు నా ప్రభ బలపరచబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నీ చిత్తమైతే నా ప్రభ అయా నా తండ్రి నాయన బలమును శక్తిని ఇచ్చి నా ప్రభని సాక్షులుగా నిలవబెట్టుకోండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అదేవిధంగా నా ప్రభ నా తండ్రి అయా ఇంకా నా ప్రభ ఎంతో మంది బిడ్డలు నా ప్రభ ఆయా భయంకరమైన నా ప్రభ ఆరోగ్య బలహీన బలహీనత బలహీనతలతో బాధపడుచుండగా నా తండ్రి థైరాయిడ్, రక్తహీనత సమస్య నా ప్రభ, హార్మోన్ ఇంబ్యాలెన్స్, అరికాలు అరచేతుల మంటలు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి ఆయా సమస్తమైన బలహీనతలతో కొట్టబడుచున్న వారు ఉన్నారు నాయన. వారందరికీ నా ప్రభ నీ కృప దయచేయండి నాయన. అయా నాయన ప్రతి ఒక్క శరీరములోని నా ప్రభ అస్వస్థత కొట్టివేయబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకే వందనాలు నాయన. అయా అల్సర్స్, గాల్ బ్లాడర్లో గాల్ బ్లాడర్ సమస్యతో బాధపడుచున్న వారిని, అల్సర్స్తో బాధపడుచున్న వారిని, కిడ్నీ సంబంధిత వ్యాధులు, లివర్ సంబంధిత వ్యాధులు, అయా నా తండ్రి హార్ట్ సంబంధిత వ్యాధులు నా ప్రభా, బ్రెయిన్ ఇష్యూస్, వెన్నెముక నా ప్రభా, అయా నా తండ్రి నా ప్రభ శరీరంలో ఉన్న నరములు, కండరములు, ప్రతి అవయములు నా ప్రభ ఎక్కడెక్కడ ఎలాంటి అస్వస్థత ఉన్నదో నా ప్రభ అవన్నీ నా ప్రభ యేసు నామంలో కట్టబడులాగున ఆ బలహీనతలన్నీ నా ప్రభ మీరు తీసివేయమని వేడుకొనుచున్నామయ్యా. మా బలహీనతలను తొలగించమని వేడుకొనుచున్నాము నా తండ్రి. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న బిడ్డలకు నా ప్రభ నీ ఆత్మ సహాయమును ఉంచి నాయన వారి పని పాటలు సక్రమంగా నిర్వర్తించిన ప్రభ వారికి సహాయము దయచేయండి నా తండ్రి. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. వ్యాధి బలహీనతల నుంచి లేవనెత్తండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ వివాహం కాని బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. మంచి వివాహ బంధాలు కుదిరినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన. ఏ ఒక్కరిని నా ప్రభ విడిచిపెట్టక నా తండ్రి ఏకాంగులను సైతం సంసారులు చేస్తానని వాగ్దానము చేసిన దేవా ప్రతి ఒక్కరికి నా ప్రభ అయా మంచి నా ప్రభ బాంధవ్యాలు ఏర్పడినట్లుగా నీ కృప చూపించండి దేవా. అదేవిధంగా నా ప్రభ అయా గర్భిణీ స్త్రీలన్నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన. అయా నా తండ్రి సుఖప్రసవములు దయచేయండి నాయన. ఫుల్ టైం ప్రెగ్నెన్సీ అనుగ్రహించండి నాయన. ఆరోగ్యముతో బలముతో నింపండి దేవా. బాలింత స్త్రీలను నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆరోగ్యమును బలమును శక్తిని ఇచ్చి ఉగ్గుపా నా తండ్రి నాయన చంటి బిడ్డలు తాగే ఉగ్గుపాలలో నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఉంచి నా తండ్రి బలపరిచి పోషించమని అడుగుచున్నామయ్యా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా. అద్వితీయమైన రాజా మీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి గర్భఫలం కోసం ఎదురు చూచిన బిడ్డలకు నా తండ్రి అయా గర్భఫలము దయచేయండి నాయన. అయా గర్భఫలం అనే పంట ప్రతి ఇంట విత్తబడినట్లుగా నాయన ఈ రాత్రికాల సమయంలోనే మీరు విత్తి నాయన ప్రతి ఒక్కరూ ఆనందించులాగున నాయన ప్రతి ఒక్కరి కన్నీటిని తుడవండి నాయన. అయా నా తండ్రి కన్నీటిని నా ప్రభ ఆనంద బాష్పాలుగా చేయండి నా ప్రభ. ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి నా ప్రభ. ఎందరెందరు నా ప్రభ ఎంత ప్రయాసముతో నా ప్రభ నీ మీద ఆనుకొని ఉన్నారు. ఆయా డాక్టర్లు సహితం రిజెక్ట్ చేసిన కేసులను నా ప్రభ మేము ఎన్నో సాక్ష్యాలు వినుచున్నామయ్యా. అయా నా తండ్రి నా ప్రభ ఇక పుట్టరు అని డాక్టర్లు చెప్పిన సమయంలో కూడా నాయన ఎంతో మంది బిడ్డలు నా ప్రభ నా తండ్రి గర్భఫలమును పొందుకొని నీలో ఆనందిస్తూ ఉన్నారు నాయన. అటు విధానము నా ప్రభ నీ బిడ్డలందరికీ మీరు కలుగ చేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి చంటి బిడ్డలు నాయన చిన్నారులు నా ప్రభ మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవడానికి నీ కృప చూపించండి నాయన. మంచి ప్రవర్తన క్రియలతో నా ప్రభ ఎదుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరూ చదువుకునేలాగున నా తండ్రి చదివించగలిగిన స్థితి నా ప్రభ వారి తల్లిదండ్రులకు మీరు అనుగ్రహించండి నాయన. ప్రతి కుటుంబంలో ఉన్న నా ప్రభ ఆర్థిక ఒడిదుడుకులను మీరు తొలగించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ప్రతి ఒక్కరు నా ప్రభ పట్టబడలాగున నీ కృప చూపించండి దేవా. నీ కనికరము చూపించండి దేవా. మీ నామానికి వందనాలయ్యా. అయా నీకే స్తోత్రము నాయన. అయా యవన బిడలైన వారికి నా ప్రభా నీ కృప దయచేయండి నాయన. వారిలో ఉన్న దురలవాట్లను దుర్వ్యసనములను మీరు మాన్పించండి దేవా. అయా మంచిగా విద్యాబుద్ధులలో నా ప్రభ ఎదుగునట్లుగా నా తండ్రి జీవితాలను నా ప్రభ అయా రమ్యంగా దిద్దుకొనులాగున నీ బిడ్డలకు జ్ఞానమును దయచేయండి నాయన. అయా ప్రతి ఒక్కరూ నా ప్రభ వ్యర్థము కాక నా తండ్రి ఆయా ప్రయోజనకారులుగా మారునట్లుగా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించి ప్రతి యవన బిడ్డ మీద మీ ఆత్మను ఉంచి నాయన ప్రతి ఒక్కరికి కావలసిన విధానమును మీరు కలుగచేయమని నా తండ్రి వారిలో డెవలప్ అయిన ఈవిల్ ఫ్రెండ్షిప్ను కొట్టివేయమని, దురలవాట్లను దుర్వ్యసనములను తీసివేయమని అయా నా తండ్రి వీడియో గేమ్ పబ్జీ గేములతో నా ప్రభ టైం అంతా వృధా చేసుకున్న తండ్రి బెట్టింగ్స్తో భ్రష్టు పట్టిపోతున్న వారికి నా ప్రభ విడుదల కలుగచేయండి నాయన. వారిని గద్దించండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆయా ఆర్థిక ఒడిదుడుకులతో బాధపడుచున్న వారిని నా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకో. అప్పుల్లో కూరుకుపోయిన తండ్రి ఏమి చేయలే చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకు నా ప్రభా నీ విడుదల కలుగు చేయండి నాయన. వారి అప్పులు తీర్చుకొనగలిగిన స్థితి వారికి కలుగు చేయండి దేవా. ప్రతి ఒక్కరికి నా ప్రభా అయా నా తండ్రి మంచి యొక్క పరలోకపు జ్ఞానమును ఇచ్చిన తండ్రి జీవితాలను సక్రమంగా కట్టుకోవడానికి నీ కృప చూపించండి దేవా. దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నా తండ్రి సమస్యలతో నా ప్రభ పోరాడలేక ఆత్మహత్యాయత్నం చేసే బిడ్డలు ఎందరో ఉన్నారు నా తండ్రి. వారందరికీ నా ప్రభ మారు మనసు కలిగించండి దేవా. అయా మహా ఆత్మహత్య అనేది మహాభయంకర పాపమని వారు యోచించుకొని నా తండ్రి సమస్యలను జయించగలిగిన శక్తిని వారికి ఇచ్చి నా ప్రభ నీలో నా ప్రభ వారు నిర్మించబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా ప్రభ ఎంతో మంది బిడ్డలు నా తండ్రి ప్రపంచవ్యాప్తంగా నీ మీద ఆనుకొని నా ప్రభ నీ కోసం ప్రయాసపడి ప్రార్థన చేసేవారు ఎందరో ఉన్నారు నాయన. వారి అవసరతలు తీర్చండి నాయన. ప్రతి ఒక్కరికి నా ప్రభ అయా మార్గము సరళము చేయండి నాయన. సరిహద్దులు విశాలపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆయా సమస్త బలహీనతలను కొట్టివేయండి దేవా. మీ నామానికి వందనాలయా, వందనాలయా. వ్యాపారవేత్తలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి వ్యాపారముల చేత నా తండ్రి వారు నా ప్రభ అభివృద్ధి పొందినట్లుగా నీ కృప చూపించండి. అనేక మంది బిడ్డలు నా ప్రభ పోషించబడులాగున, అనేక మంది నిరుద్యోగులు ఆదరించబడులాగున నీ కృప చూపించండి నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. ఆయా వ్యాపారవేత్తలకు నా తండ్రి మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇచ్చి నా తండ్రి వారి కుటుంబాలను దీవించి వారి వ్యాపారాలను విస్తరింపచేసిన తండ్రి వారి కుటుంబం చుట్టూ నా ప్రభ వ్యాపారము చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచండి దేవా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ప్రేమ నమ్మకమైన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి ప్రపంచ దేశములను నా ప్రభ అయా నా తండ్రి మీరు నా ప్రభ నాయన మేలు కలుగు చేయండి దేవా. ఆయా ప్రపంచంలో నా ప్రభ ఇరవై తొమ్మిది దేశాల నాయకులకు నా తండ్రి మంచి నా ప్రభ ఆరోగ్యమును దయచేయండి నాయన, బలమును దయచేయండి నాయన, మంచి జ్ఞానమును దయచేయండి నాయన. బిడలందరికీ నా ప్రభ అయా నీ బిడలందరూ నా ప్రభ రక్షించబడలాగున పోషించబడలాగున నీ కృప చూపించండి నాయన. నీ నీతి రాజ్య నిర్మాణానికి నా ప్రభ అయా ఎవరెవరి మీద ఏ అభిషేకమును మీరు ఉంచి ఉన్నారో, ఎవరెవరు నా తండ్రి నీ నీతి రాజ్య వారసత్వానికి అర్హులై ఉన్నారో నా తండ్రి వారి ఎట్టి పరిస్థితిలో ఎక్కడున్నా నా ప్రభ పట్టబడినట్లుగా నా తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. అయా ప్రత్యేకించి ఇజ్రాయేల్ కంట్రీని నా ప్రభ ప్రత్యేకముగా నా తండ్రి మీరు నా ప్రభ జరగవలసిన పనులు జరిగించండి. అయా నా తండ్రి, మీ యొక్క రెండో ఆగమం ఆగమనం జరిగే వేళ నా తండ్రి మిమ్మల్ని వీక్షించేనా నా ప్రభ వీక్షించే విధానము నా ప్రభ నీ బిడ్డలందరికీ మీరు కలుగు చేయండి. నీ చిత్తమైతే సజీవ లెక్కలో ఉంచి నా తండ్రి భద్రపరిచి నా తండ్రి అయా నీకే వందనాలయ్యా. సజీవముగా నిన్ను ఎదుర్కోవడానికి నీ కృప చూపించండి. అక్కడ నా ప్రభ ఎవరెవరిని నా ప్రభ నీ బిడ్డలైన వారు తొలగి చెదిరిపోయి ఉన్నారో వారందరినీ సమకూర్చండి. యూదులను ఇజ్రాయేలీలను నా ప్రభ యెరూషలేము దేవాలయం నిర్మించడానికి నా ప్రభ మీరు నాయన కృప చూపించండి. అయా నా తండ్రి వారందరూ నా ప్రభ చేర్చబడి నా తండ్రి వారందరూ నా ప్రభ అయా నిన్ను నమ్మునట్లుగా నిన్ను విశ్వసించినట్లుగా అయా నా తండ్రి వారి హృదయాలు మార్చబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. ఆలయ నిర్మాణం కోసం నా తండ్రి మీరు ఎవరెవరిని ఏర్పాటు చేసి ఉన్నారో, ఎవరెవరి మీద నీ అభిషేకము ఉంచి ఉన్నారో, ఎవరెవరి ద్వారా నా ప్రభ మీ కార్యము జరిగించనై ఉన్నారో వారందరినీ మీరు బలపరిచిన తండ్రి సిద్ధపరచండి దేవా. అయా నా తండ్రి నా ప్రభ వ్యతిరేకమైన వారిని నా ప్రభ అయా నా తండ్రి ఎదుర్కొనే శక్తిని బిడలకు దయచేయండి నాయన. అంత్యక్రీస్తు అబద్ధ ప్రవక్తను నా ప్రభ వాడి యొక్క కుతంత్రములను నా ప్రభ జయించగలిగిన స్థితిని బిడ్డలకు మీరు కలుగు చేయండి నాయన. నీ రాకడ సమయంలో నా ప్రభ వాడి యొక్క ఆగా నా ప్రభ ఆ నా తండ్రి వాడు చేయించే వెర్రి పనులకు నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ వాని పరిపాలనకు నా ప్రభ నీ బిడ్డలైన వారెవరు నా ప్రభ బద్దులు కాక నా తండ్రి నా యొక్క విధానమును జయించి నా తండ్రి నిన్ను స్తుతించేలాగున నీ కృప చూపించండి దేవా, నీ కనికరము చూపించండి దేవా. కరుణామయుడా, ప్రేమామయుడా, మీ నామానికి వందనాలు. సమస్త ప్రేమలను నా ప్రభ అయా నాయన సమస్త తత్వములు నీలోనే ఉన్నవి నాయన. యేసు అనే ఒక తత్వమును మాత్రమే మేము నా ప్రభ గ్రహించలేకపోతున్నాము. అటు నిన్ను గ్రహించడానికి నా ప్రభ అయా మరి మరి మా జీవితం చాలదు నాయన. అయినప్పటికీ నీ బిడల ద్వారా నా తండ్రి, నీ ప్రవక్తల ద్వారా, నీ బోధకుల ద్వారా నా ప్రభ మమ్మలను వెలిగించుచున్న విధానమును బట్టి మీ నామానికి వందనాలయ్యా. ఇంకా వెలిగించండి నాయన. నీ వధువు అంతస్తులో చేరి నా తండ్రి వధువు లక్షణములతో అలంకరించబడి వరుని కోసం నా ప్రభ ఎదురు చూచినట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి మానసిక రుగ్మతలతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో. హార్టిజం, మెంటలితనం నా ప్రభ, ఇంకా నాయన పలు రకాల సమస్యలతో బాధపడుచున్న తండ్రి అయా నా ప్రభ ఇబ్బంది పడుచున్న వారికి నా తండ్రి నీ మేలు కలుగు చేయండి నాయన. వారు విడుదల పొందినట్లుగా నీ కృప చూపించండి నాయన. ప్రతి కుటుంబము నీలో కట్టబడులాగున, ప్రతి కుటుంబము నా ప్రభ నిన్ను కలిగి జీవించలాగున, ప్రతి ఒక్కరు నిన్ను వెదకులాగున నీ కృప చూపించండి దేవా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలయ్యా, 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 వందనాలయ్యా. దేవా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన.
హల్లెలూయా, నీకే స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలయ్యా. పరమ తండ్రి, మీ నామానికి వందనాలయ్యా. ఇంకా ప్రార్థించవలసిన విషయాలన్నింటినీ ప్రార్థింప చేయండి నాయన. అయా నా తండ్రి, నీ బిడ్డలైన వారికి నా ప్రభ ఆటంకంగా ఇబ్బందికరముగా ఉన్నవారు నా తండ్రి, అయా నా తండ్రి నా ప్రభ నా తండ్రి మీరు గద్దించి బుద్ధి చెప్పండి నాయన. అయా నీ బిడ్డలైన వారికి నీ మేలు కలుగ చేయండి నాయన. దేశంలో ఎట్టి అల్లర్లు జరగకుండా నా ప్రభ నీ స్వాధీనం అందించుకోండి నాయన. అల్లర్లు నా ప్రభ నా తండ్రి, అయా నా తండ్రి ఏ అల్లర్ల వల్ల నా ప్రభ అయా నా తండ్రి భయంకరమైన నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నా ప్రభ అయా నాయన నా ప్రభ డిసీజులు వచ్చే వేళ నా తండ్రి నీ బిడ్డలైన వారికి ఏ యొక్క మేలు కాకుండా నా ఏ యొక్క కీడు జరగకుండా మేలు కలుగ చేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా అనేక వైరస్లు నా ప్రభ విజృంభించి నా తండ్రి నీ బిడ్డలను నా ప్రభ ఇబ్బందికరంగా మారి మారుచున్న ఉన్న ఉన్నవి నా తండ్రి. అయా నా తండ్రి వైరస్ బారి నుంచి నా ప్రభ నీ బిడ్డలైన వారికి నా తండ్రి అయా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా దేవానికే వందనాలు, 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 వందనాలు నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నీకే వందనాలయ్యా, వందనాలయ్యా. అయా నా తండ్రి నా ప్రభ ప్రతి ఒక్క బిడ్డకు నీ యొక్క ప్రేమ అయా నాయన తెలియచెప్పి నాయన ప్రతి ఒక్క బిడ్డ నిన్ను వెదుకులాగున నీ కృప చూపించమని, కార్యము జరిగించమని, ప్రతి ఒక్క బిడ్డను మీరు విస్తరింప చేయమని అడుగుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి మతోన్మాదులను నా ప్రభ అణగద్రొక్కండి నాయన. అయా నాస్తికులకు నా ప్రభ మీ ఉనికిని తెలియచెప్పండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. అయా నా తండ్రి ప్రతి ఒక్క నేత్రము తెరవబడులాగున, ప్రతి హృదయము తెరవబడులాగున నా ప్రభ అయా నా తండ్రి నీ కృప చూపించండి అయ్యా. నీ ద్రో నీ త్రోవలు సరళము చేయండి నాయన. సరిహద్దులు విశాలపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీ ధ్యానములో నా ప్రభ మేము ఆసక్తి కలిగిన తండ్రి విసుకక ఎడతెగక ప్రార్థించులాగున, యుక్తమైన ప్రార్థన చేయలాగున నా ప్రభ అయా నా తండ్రి ప్రతి ఒక్కరి కోసం నా తండ్రి మేము ప్రార్థించే వారమై ఉండునట్లు నాయన ప్రతి ఒక్కరి సమస్యల గురించి నా ప్రభ నీకు మొరపెట్టి వారేమై ఉండుటట్లు నీ కృప చూపించండి. నాకు మొర్రపెట్టుము, నీకు తెలియని గూఢమైన సంగతులు తెలియచేస్తానని వాగ్దానము చేసిన దేవా, నీ వాగ్దానమును బట్టి మీ నామానికి వందనాలయ్యా. నీ వాగ్దానములను నెరవేర్చండి నాయన. నీవు చేసిన ప్రతి వాగ్దానమును మేము స్వతంత్రించుకొనుచున్నామయ్యా. ప్రతి వాగ్దానమును మీరు నెరవేర్చమని, ప్రతి జీవితాన్ని నా ప్రభ మీరు దిద్దమని, దినము నా తండ్రి మేము నిన్ను నేర్చుకుంటూ నా తండ్రి మార్చుకుంటూ నీలో దిద్దబడినట్లు నా ప్రభ వాక్యం అనే అద్దంలో మమ్మలను మేము దిద్దుకునే జ్ఞానము మీరు మాకు దయచేయండి నాయన. ఈ లోక సంబంధమైన జ్ఞానము పనికిరాదు దేవా, పరలోక సంబంధమైన పరమభరితమైన జ్ఞానముతో నింపి నా తండ్రి నీ కృప కలుగచేయమని, నిన్ను ఈ దీవెనాశీర్వాదములను అనుగ్రహించమని మా ప్రార్థన విన్నపములను సన్నిధానంలో ముద్రించుకొని నా ప్రభ తగిన ప్రతిఫలం అనుగ్రహించమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. అందరికీ మరణాత.